Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ recipe వచ్చేసి వినాయక చవితి స్పెషల్ undralla payasam. ఉండ్రాళ్ళ పాయసం అంటే గణనాథుడికి చాలా ప్రీతికరం అండి. ఇలా గనక చేసినట్లయితే ఉండ్రాళ్ళు సాఫ్ట్గా, పాయసం జ్యూసీగా, భలే టేస్టీగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఉండ్రాళ్ళ పాయసం రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు బెల్లం తురుము వేసుకోవాలి. చిటికెడంత ఉప్పు కూడా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకొని ఒకసారి అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా మరిగేటప్పుడు ఇందులో ముప్పావు కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఒక కప్పు నీళ్ళకి ముప్పావు కప్పు బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుందండి. బియ్యం పిండిని మరుగుతున్న నీళ్ళల్లో వేసిన తర్వాత ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అది కొంచెం ఉడికిన తర్వాత ఇలా ప్యాన్కి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ప్యాన్పై మూత పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ ఉడికించుకున్న బియ్యం పిండి మిశ్రమాన్ని అంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లగా అయిన తర్వాత చేతులతో ఒకసారి మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకొని కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని చిన్న చిన్న ఉండ్రాల్లాగా రెడీ చేసుకోవాలి. ఉడికించుకున్న బియ్యం పిండి మొత్తాన్ని కూడా ఇలా చిన్న చిన్న ఉండ్రాల్లాగా చేసుకోండి. అన్నీ కూడా సేమ్ సైజులో వచ్చేలాగా చిట్టి చిట్టి ఉండ్రాళ్ళని చేసుకొని పక్కన పెట్టేద్దాం. స్టవ్ పైన ఇలాంటి ఇత్తడి గిన్నెను పెట్టుకొని ఇందులో రెండు స్పూన్ల వరకు నెయ్యి పోయాలి. నెయ్యి బాగా వేడిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు అలాగే కొన్ని జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక స్పూన్ వరకు కిస్మిస్లను కూడా వేసుకొని ఈ నేతిలో అన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మాడనివ్వకూడదండి, లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇలా కొంచెం కలర్ మారి లైట్గా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే నెయ్యిలో ఇప్పుడు ఏ కప్తోనైతే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్తో పావు కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకోవాలి. ఈ గోధుమ రవ్వని పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు బాగా వేయించుకోవాలి. నెయ్యిలో ఎంత బాగా వేయించుకుంటే ఆ అరోమాతో పాయసం అనేది అత్రిపోతుందండి టేస్ట్. ఏ కప్తోనైతే రవ్వను తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పుల వరకు నీళ్లు పోయండి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో రవ్వని సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి.
రవ్వ కొంచెం సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిన్న చిన్న ఉండ్రాళ్ళని ఇందులో వేసుకోవాలి. ఇలా ఉండ్రాళ్ళని రవ్వ ఉడికేటప్పుడే వేసుకోవడం ద్వారా ఉండ్రాళ్ళు సాఫ్ట్గా రెడీ అయిపోతాయి. రవ్వతో సహా ఉండ్రాళ్ళు కూడా ఉడికిపోతాయి. రవ్వ కొంచెం సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులో ఇప్పుడు అదే కప్తో రెండు కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. పాలు చిక్కటివి అయితే పాయసం మరింత రుచిగా ఉంటుంది. పాలు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పాలల్లో కూడా రవ్వని ఉండ్రాళ్ళని బాగా ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడికేటప్పుడే ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేసుకోవాలి. యాలకుల పౌడర్ అప్పటికప్పుడు దంచి వేసిందైతే పాయసం మరింత రుచిగా ఉంటుంది. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత రవ్వ ఉడికిందో లేదో సరి చూసుకోవాలండి. రవ్వ అలాగే ఉండ్రాళ్ళు సాఫ్ట్గా అయిన తర్వాతనే మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. రవ్వ ఉడకక ముందు బెల్లం యాడ్ చేసినట్లయితే రవ్వ ఉడకదండి, గింజలు గింజలుగా అలాగే ఉంటుంది. కాబట్టి రవ్వ సాఫ్ట్గా ఉడికిన తర్వాతనే బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కప్తో ఒకటి పావు కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. ఈ స్వీట్ ఇక్కడ కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం తురుము వేసేటప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని బెల్లం తురుము వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాతనే స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. అప్పుడు బెల్లం మొత్తం కూడా పాయసంలో చక్కగా కరిగిపోతుంది. ముందుగా నేతిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పాయసం మరీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోకూడదు. మనం చల్లారిన తర్వాత ఎట్లాగో దగ్గర పడుతుంది కాబట్టి కొంచెం ఇలా లూజ్గా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవాలి. మనకి రవ్వ అలాగే ఉండ్రాలు సాఫ్ట్గా ఉడికితే సరిపోతుందండి. అలా వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇలా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రవ్వ పాయసం ఈ మోతాదులో ఉంటే సరిపోతుందండి. చల్లగైన తర్వాత ఇంకాస్త దగ్గర పడుతుంది. గోధుమ రవ్వతోటి కమ్మని undralla payasam అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న ఈ పాయసాన్ని దేవుడికి నివేదించి సర్వ్ చేసుకోవడమేనండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. గోధుమ రవ్వ ఉండ్రాళ్ళ పాయసాన్ని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందా? వెంటనే ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.